నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అంగట్లో సరుకుల్లాగా గ్రూప్ వన్ పోస్టులను అమ్ముకొని నిరుద్యోగుల గొంతు కోసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kTR ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి కష్టపడి తమ విలువైన సమయాన్ని, తల్లిదండ్రుల కష్ట కష్టాన్ని వెచ్చించి పోటీ పరీక్షలు రాసే నిరుద్యోగుల గొంతును కాంగ్రెస్ ప్రభుత్వం కోసిందని విమర్శించారు. తెలంగాణ యువత నమ్మకాన్ని రేవంత్ సర్కార్ వమ్ము చేసిందని మండిపడ్డారు. గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణలో ఫెయిల్ అయిన ఈ ప్రభుత్వాన్ని యువత ఎన్నటి ఎన్నటికీ క్షమించదని అన్నారు. గ్రూప్ వన్ పోస్టుల భారీగా డబ్బులను డిమాండ్ చేసినట్లు పలువురు విద్యార్థులు మీడియాలో చేస్తున్న ఆరోపణలపై kTR ఓ ప్రకటనలో స్పందించారు. డబ్బులు చేతులు మారాయనే ఆరోపణలపై ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. మంత్రులు, ముఖ్యమంత్రి కార్యాలయము గ్రూప్ వన్ అభ్యర్థుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణల నేపథ్యంలో జ్యుడిషియల్ విచారణ జరగాల్సి జరపాల్సిన అవసరం ఉందని తెలిపారు. హైకోర్టు ఆదేశించినట్లుగా గ్రూప్ వన్ పరీక్షలను మళ్లీ ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా నిర్వహించాలని kTR డిమాండ్ చేశారు. విచారణ ద్వారా నిరుద్యోగులకు న్యాయం చేకూర్చడమే కాకుండా భవిష్యత్తులో ఇలాంటి అక్రమాలు పునరావృతం కాకుండా నిరోధించినట్లు అవుతుందని తెలియజేసిన kTR.